గృణానోస్మాకం బోధ్యవితా తనూనాం తనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సదస్థాత్. భగమాయజస్వ లోక ఇహ మాదయం తాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. సోమనాథేశ్వర క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి త్రివేణి సంగమం, ప్రభాస తీర్థం, శ్రీకృష్ణావతార పరిసమాప్తి అనంతరం ఆయనకి అనంతర కార్యక్రమాలు ఇక్కడే జరిగాయట. కపిల, హిరణ్య, సరస్వతీ నదుల సంగమం అని చెబుతున్నారు ఇక్కడ. అదిగో ఆ దూరంలో కనిపించేది సముద్రం. నారాయణ నారాయణ నారాయణ. ఇది గోలోకధామం. శ్రీకృష్ణ పరమాత్మ తన భౌతిక శరీరాన్ని ఇక్కడ వదిలిపెట్టి బాణం బల్కా తీర్థంలో తగిలింది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆయన తన భౌతిక శరీరాన్ని వదిలిపెట్టి గోలోకానికి ప్రవేశించాడు ఆ పరమాత్మ. ఇది గోలోకధామ తీర్థము, దేహోత్సర్గము. ఇక్కడ శ్రీ మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ भगवान श्री कृष्ण जी को जरा नाम के शिकारी के बाण के प्रहार बाद पवित्र हिरण्य नदी के शांत किनारे से देह के साथ गोलोकधाम की ओर प्रस्थान किया था। यह अति प्राचीन ऐतिहासिक तीर्थ है। महाभारत, श्रीमद् भगवद गीता एवं विष्णु पुराणों में भी यह स्थल का उल्लेख किया गया है। ఇది ఇక్కడ రాసింది. ఆ పరంధామైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడి నుంచి తన పాంచభౌతిక శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి చేరినటువంటి ప్రాంతం. అందుకోసమే ఆ శ్రీకృష్ణ మన ఆపస్తంభ ఋషి మహానుభావుడు ఈ ప్రాంతాన్ని స్మరించి మరీ శ్రాద్ధకర్మ చేయమని చెప్పాడు ఆయన. ఇది హిరణ్య నదీ తీరం. ఈ నదీ తీరంలోనే ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈ దేహాన్ని విడిచిపెట్టి ఆయన వైకుంఠానికి ప్రవేశించాడు, గోలోకానికి ప్రవేశించాడు. ఎందుకనే దీని పేరు గోలోకధామ తీర్థము, దేహోత్సర్గము, దేహమును విడిచిపెట్టినది. ఓం విష్ణవే నమః. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఇది గీతామందిరం. మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు ఇక్కడ దర్శనమిస్తున్నాడు.
నారాయణ నారాయణ నారాయణ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. దశావతారములు: నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, సీతారామచంద్ర పరబ్రహ్మ, రాధాకృష్ణులు. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓంకారేశ్వర మహాదేవ్, ఓంకారేశ్వర మహాదేవ్, ఓంకారేశ్వర మహాదేవ్. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం పాశంచ ఖడ్గం పరశుమభైదం దక్షభాగే మహంతం నాగం పాశంచ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. హర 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 మహాదేవ మహాదేవ మహాదేవ. హిరణ్యనది. హిరణ్యనదీ తీరం. నారాయణ నారాయణ నారాయణ. నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మములు. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. నమో వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ చరణ పాదుకా మందిర్. శ్రీకృష్ణ భగవాను యొక్క పాదపద్మములు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మములు. శ్రీకృష్ణ చరణారవిందాభ్యాం నమః. శ్రీకృష్ణ చరణారవిందాభ్యాం నమః. గీతామందిరం, శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ 18 అధ్యాయాల శ్లోకాలు ఇక్కడ రాసి ఉన్నాయి ఈ గోడల మీద. నారాయణ నారాయణ నారాయణ. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. బలరామదేవుని పాదపద్మములు, బలరామదేవుని గుహ.
వీరందరూ శ్రీకృష్ణ పరమాత్మ భక్తులు చక్కగా పరమేశ్వర ధ్యానంలో ఉన్నారు. ఇక్కడ హిరణ్య నదీ జలాలు. పరమేశ్వర మహాదేవ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ పరమాత్మ తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టి గోలోకధామాన్ని ప్రవేశించినటువంటి మహాపుణ్యక్షేత్రం.